హాయ్ హలో అండి, welcome back to Mee Andhra Poradu channel. ఈరోజు టిఫిన్ I mean breakfast వచ్చేసి ఏంటంటే ఇక్కడైతే చట్నీ ప్రిపేర్ అవుతుంది. రెడీ పెట్టే రెడీ చేసేసుకున్నా మిక్స్ చేసుకోవడానికి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే దోశ, దోశ విత్ చట్నీ, పల్లీ చట్నీ. సో ఇవైతే ఇలా ఇలా వేగిపోయినాయి. పచ్చిమిర్చి వేపుకొని చట్నీ వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది అండ్ టేస్టీ టేస్టీగా ఉంటుంది. చట్నీకి రెడీ అయినవి. ఇప్పుడు మనం దీంట్లో తాలింపు కూడా ఒకసారి వేసేసుకుందామండి. జీరా, ఆవాలు, పచ్చనపప్పు. రోజైతేనండి వర్షం అయితే ఫుల్ పడింది రాత్రి నుంచి, ఇప్పుడు కూడా పడతానే ఉంది. చాలా చల్లగా ఉంది వాతావరణం అయితే. మీకు చూపిస్తా వర్షం దార. ఇప్పుడేమో లైట్ లైట్ పడుతుంది. సో ఇవైతే వేగిపోయినాయి. కరివేపాకు యాడ్ చేస్తాను నేను ఇప్పుడు. పలుకే బంగారమాయనే, పలుకే బంగారమాయే పిల్ల చీన పలక.
తెల్లారింది ఆయన కాఫీ తాగుతానికి చెప్పేది అస్సలు విన్నాడు. తాగొచ్చది పాలు కాసామండి. అండి అందరికీ, మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. పాలు కాసాము. పొద్దున్నే క్లైమేట్ వర్షం బాగా, రాత్రి వర్షం బాగా పడింది, చల్ల చల్లగా ఉంది. అందుకే కాఫీ తాగుదామని వరకు అన్న ఉన్నప్పుడు బ్యాగ్ వదిలేసేసి వర్షం పడ్డాక మా అమ్మాయి బ్యాగ్ వదులుతుంది.
అంటే
రాత్రి వర్షానికి బ్యాగ్ తడిసిపోయింది ముద్దు ముద్దుగా, పంచలంతా నీళ్ళు వచ్చేసినాయి.
అందుకే
పుస్తకాలు కూడా తడిసినాయా?
ఆహా లేదు, కుదరలేదు ఈరోజు. ఇదిగోండి వర్షం పడుతుంది కదా, దో టిఫిన్ ఏందని అడిగితే దోశ చేస్తున్నామని చెప్పాము. ఇంక అందుకని నాన్న వెళ్ళి రెండు కోడిగుడ్లు తెచ్చుకున్నారు, ఎగ్ దోశ వేసేయమన్నారు అందుకని. సో మా డాడీ అయితే రెండు తెచ్చాడు వేసిమ్మని. సో వేసేద్దాం, తెచ్చాడు కదా.
సో చట్నీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మనం దీన్ని ఇందాక తాలింపు వేసుకున్న దాంట్లో వేసేసుకుందాం. ఇదిగోండి ఇక్కడ చట్నీ రెడీ అయిపోయింది అండ్ దోశ పిండి రెడీ అయిపోయింది. దోశ అమ్మ దోశ దోశ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దోశ రెడీ అయిందంటే దోశ పిండి రెడీ అయింది. ఇప్పుడు మనం దోశ వేసుకొని తినేయడమే ఆలస్యం అండి. ఇక్కడ కరెక్ట్ ఆమె కరెక్ట్. కప్పెనం హీట్ అయిపోయింది. దోశ వేసుకొని ఇలా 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 తిప్పుకొని, సో దోశలో కూడా టాలెంట్ ఉంటాయి కదండి. దోశ దోశ వేయడం కూడా ఒక టాలెంటే కదా. నాది స్టార్టింగ్లో వేస్తే ఉంటాయండి నా దోశలు, తునిగి తునిగి ఉంటాయి. అలా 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 నేర్చుకుంటా నేర్చుకుంటే ఇలా వచ్చింది. సో ఇలా ఆయిల్ వేసేసుకోవాలి. లైట్ ఆయిల్ ఎక్కువ వేసుకుని పర్లా, ఎక్కువ ఎందుకు వేసుకోకూడదు నాకు తెలిసినంత వరకు, ఎందుకంటే ఎక్కువ వాటర్ అవుతాయి, అందుకే చెప్తుంది. అను అను కాలాలు కల్లారా చూస్తున్న నేడే వసంతాలు దూరం చేశాయి. అను అను దోశని ఫ్లిప్ చేసా. ఇదిగోండి ఒక దోశ రెడీ అయిపోయింది. ఇందా మీకు ఎగ్ దోశ అని చూపిస్తాగా, అది చూపిస్తా ఇప్పుడు. మా అమ్మ వచ్చారు వేస్తా అని చెప్పి ఇచ్చేసాను నేను ఇంక మా అమ్మకి. అది వెంకటాచలమహి అదిగో బ్రహ్మాదుల కపురుగము వింప సకల ఎగ్.
అబ్బో సమ్మ
ఇదిగోండి ఎగ్గుని బాగా బ్రేక్ చేసేసి దీని మీద వేసేసా. గుడ్ కోడి గుడ్డు పెట్టిద్దా గుడ్డు పెట్టిద్దా క్వశ్చన్ ఉంటుంది కదండి.
ఛార్జింగ్ కట్టలేదా?
ఆఫ్ చేసా అన్న. కోడి ముందా గుడ్డు ముందా అండి నాకు చెప్పండి. చాలా మంది డౌట్ కదా, కోడి ముందా గుడ్డు ముందా అని. నైస్, వెరీ కూల్ వెదర్కి హాట్ హాట్ దోశ తినడం చాలా బాగుంది. మార్నింగ్ పూట మంచిగా రోస్ట్ కాల్చుకొని తింటే పల్లె చట్నీతో తింటే ఉంటుంది. అంతే, మాటలు లేవు.
చాలా మంది డబుల్ ఎగ్ దోశ కూడా వేసుకుంటారు. అంటే ఒక దాంట్లో ఒక దోశలోనే టూ ఎగ్స్ వేసుకొని చేసుకుంటారు కాబట్టి డబుల్ ఎగ్ దోశని చేస్తారు. చూడండి ఎలా వచ్చింది రోస్ట్ రోస్ట్గా. పల్లి చట్నీ చూసాగా, that this అంతే. ఇప్పుడు మనం ఫ్లిప్ చేసుకొని ఇందాక ఇప్పుడు ఇందాక కారం కూడా వేసుకోవచ్చు. ఎందుకు ఇప్పుడు లాస్ట్లో వేస్తున్నామంటే ఇప్పుడు అలా మొత్తం కాల్చుకున్నాక కారం వేసుకుంటే బాగుంటుంది. లేదంటే అలా కాల్చేటప్పుడే కారం కూడా లైట్గా మాడతా అలా ఉండిద్దండి. సో అందుకే అట్టంతా కాలిపోయినాక లైట్గా కారం వేస్తే ఆ హీట్ అనేది ఉండిద్ది కదా, అంటే అంటే వాటికి అనేది పట్టేసిద్ది కారం అనేది. చూడండి ఎగ్ కారం దోశ. మిమ్మల్ని స్మెల్ వస్తుందా? అలా రబ్ చేసుకోవాలి. సో మీరేం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారో నాకు కూడా చెప్పండి అండి. మిమ్మల్ని ఊరించేస్తున్నా కదా నేను కూడా, మీరు కూడా చేసుకొని తినేసేయండి. సో ఇదైతే ఇదండి ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ సెక్షన్. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను అండి.
అట్టు మాడిపోతుంది.
హాయ్ బలో, హాయ్ చెప్పు. ఇదిగోండి మా మమ్మీ పల్లి చట్నీ చేసింది.
My doctor says only herbal baby products for her.
అట్టు తిని ఎలా ఉందో చెప్పు.
That's why Himalaya Gentle Baby Soap. It gently cleanses and moisturizes baby skin. Infused with the goodness of almond and olive oil, Himalaya Gentle Baby Soap is rich in vitamin E that helps nourish baby skin, keeping it soft, healthy, and glowing.
నువ్వు నానా ఎలా ఉంది? బాగుందా? నేను ఈషా నిక్కుత్రి. ఓకేనండి, ఉంటానండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా అండి. మళ్ళీ మరో మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు bye bye, take care. And video
అది నాన్న తింటున్నాడు, తినేసాడు కదా.
dosa అమ్మ దోశ, దోశ అమ్మ దోశ.
ఇంకో దోశ కలుతుంది.